ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
ముందుగా వెళ్తున్న మోటార్ బైక్ను అదే మార్గంలో వెళ్తున్న కారు ఢీకొన్న ప్రమాదంలో ఒకరు మరణించగా ఇరువురు గాయాల పాలయ్యారు. ఈ ప్రమాదం Darsi మండలం రాజంపల్లి సమీపంలో Darsi పొదిలి R&B రహదారిలో చోటు చేసుకుంది. Darsi నుండి మోటార్ బైక్పై స్వగ్రామం కంబాలపాడుకు వెళ్తుండగా గొట్లగట్టు గ్రామానికి చెందిన కారు అదే మార్గంలో పొదిలి వైపు వెళ్తూ మోటార్ బైక్ను వెనక నుండి ఢీకొంది. బైక్పై ప్రయాణిస్తున్న ఒకరు అక్కడికక్కడే ప్రాణాలు విడవగా ఇరువురికి గాయాలయ్యాయి. కారు రోడ్డు పక్కన బోల్తా కొట్టింది. కారులో ఉన్నవారు సురక్షితంగా బయటపడ్డారు.
అబ్బాలపాడ, కంబాలపాడ. బండి, ఈ బండి వాళ్ళు మోటార్ సైకిల్ వాళ్ళు, మోటార్ సైకిల్ వాళ్ళు. కారు కారు గొట్లగట్ట. కారు వచ్చేసరికి గొట్లగట్టు, బండి వచ్చేసరికి కంబాలపాడు అంట.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.